Hello hi viewers, నమస్తే, welcome to our channel. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మాకైతే ఈరోజు పార్సల్ వచ్చింది, ఒక గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్ ఏంటో చూశారు కదా, చాలా పెద్ద గిఫ్టే ఉంది. దీనిపైన అయితే మా subcribers పంపించామంట హైదరాబాద్ నుంచి. చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు మా కోసం గిఫ్ట్ పంపించినందుకు. మొత్తానికి అయితే దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. ఏముందో లోపల మన బయట అయితే కుక్కర్ లాగా కనిపిస్తూ ఉంది, మిక్సర్ లాగా కనిపిస్తూ ఉంది. సో ఓపెన్ చేద్దాము. ఓ మిక్సీని పంపించారు. వా, వారే లెవెల్లో ఉంది.
వావ్, సూపర్
కొత్తగా ఆల్రెడీ ఉంది మా ఇంట్లో మిక్సీ. అంటే ఇది స్పెషల్గా ఉందన్నమాట. మనం దీంట్లో కారం కానీ, మనం అంటే ఏమంటారు, పిండి కూడా మనం పట్టుకోవచ్చు, సద్దలు కానీ జొన్నలు, అలాంటి మిక్సీ పంపించారు. వావ్, అమేజింగ్, చాలా చాలా సూపర్గా ఉంది.
సూపర్ ఉంది.
చూసారు కదా, మామూలు రే కుక్కర్స్ అవి మిక్సీస్ మిక్సీస్ ఇలా ఉండవు. చాలా కొత్త మోడలు, చాలా బాగుంది మాకైతే.
ఇది కొత్త మోడల్.
చూడండి, అసలు
ఇది డిజైన్ అనేది ఇంత లావుగా చిన్నగా వస్తుంది, న్యూ మోడల్.
డిజైన్ కూడా చాలా బాగుంది. పక్క పెట్టేసి ఇదే అన్నమాట. ఇది మా గిఫ్ట్, ఈరోజు కొత్త గిఫ్ట్ పంపించారు. Very very thank you. చూసారు కదా, ఆల్రెడీ మా ఇంట్లో ఉంది మిక్సీ, అది ఇట్లా అనమాట. ఇట్లా ఎట్లా పెడతారో ఏమో. ఏది ఏమైనప్పటికీ మిక్సీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
గిన్నెలు చూపించు ఇవి,
ఏ మూత లేవు.
దీని క్యాప్స్ చూసారు కదా,
ఎట్లా పెట్టాలబ్బా ఇవి?
కత్తి. దీంట్లో స్పెషల్ ఏంటంటే సద్దలు కూడా మిక్సీ పట్టవచ్చు అంట. మనం ఒట్టి మిరపకాయలు కూడా మిక్సీ పట్టుకోవచ్చు అంట. అంటే పొడి మామూలుగా బయటికి వెళ్ళి పట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. Very very very
ఎంత ఉంది ఇది మిక్సర్?
చాలా బాగుంది నిజంగా, amazing. Thank you subscribers, thank you very much.
Mix అయితే చాలా చాలా బాగుంది.
చూసారు కదా మిక్సీ ఎన్ని off on one two three five buttons ఉన్నాయి దీంట్లో. ఇది పానాసోనిక్. దీన్ని ఎలా పట్టాలో ఎస్ వచ్చేసింది, వచ్చింది, పట్టింది.
ఎట్లా పట్టించినావు?
చాలా చాలా బాగుంది,
ఏ ఇట్లా పట్టుకొని లేపాల, ఇట్లా పట్టుకొని తిప్పాలి, ఇట్లా పట్టుకొని లేపాలి. ఏ
చాలా బాగుంది, సూపర్. G G G చాలా బాగుంది కదా, చూసారు కదా. ఓకే, చూసారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అన్బాక్సింగ్ అయితే చేసాము. బాగానే ఉంది, చాలా చాలా బాగుంది.
జ్యూస్ చేసుకునేది ఇది.
చాలా అసలు స్ట్రాంగ్గా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి దీని క్యాప్స్ కానీ అసలు
గిన్నె కూడా మందంగా బాగుంది.
చాలా బాగున్నాయి అసలు.
మిక్స్ అయితే మాకు చాలా చాలా బాగా నచ్చింది. మా subcribers పంపించారు,
హైదరాబాద్ నుంచి పంపించారు.
చాలా బాగున్నాయి.
ఓకే,
న్యూ మోడల్ వచ్చింది ఇది, నాకు చాలా బాగా నచ్చింది.
అంటే మా ఇంట్లో ఉంది కానీ ఇలా లేదనమాట. సో ఇది స్పెషల్గా ఉంటుంది, మీరు మర్చిపోలేరు గిఫ్ట్ అని చెప్పారనమాట. ఫస్ట్లో అనుకున్నాము కానీ
ఏదో అనుకున్నాం, మొత్తానికైతే మిక్స్ వచ్చేసింది. జ్యూస్ పట్టుకోవచ్చు ఇందులో, ఫ్రూట్ జ్యూస్.
అన్నీ భలేగా ఉన్నాయన్నమాట. Okay, bye. మా ఛానల్ చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిక్సీ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
మిక్సీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే చేసుకో మాత్రం మర్చిపోద్దండి. ఈ మధ్య కొంచెం వీడియోస్ చేయడం లేదు, కొంచెం అర్థం చేసుకోండి. అందరికీ you so much. అలాగే బాయ్.
బాయ్.